Welcome to 9 TV news. రాజకీయాలకు అతీతంగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో ఈ నెల 13వ తేదీన అలై బలై కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేపడుతున్నామని అలై బలై ఫౌండేషన్ వ్యవస్థాపకులు, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం ఎగ్జిబిషన్ మైదానంలోని పెండాల్లో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశం అనంతరం ఆయన విలేకరుల సమావేశంలో కార్యక్రమ వివరాలను వెల్లడించారు. అలై బలై ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం దసరా మరుసటి రోజు అలై బలై కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. ఈ కార్యక్రమానికి కుల, మత, రాజకీయాలతో సంబంధం లేకుండా అందరినీ ఆహ్వానిస్తున్నారు.
సంవత్సరం కూడా అలై బలై అక్టోబర్ 13న నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో నిర్వహించబోతున్నాం. దీన్ని స్థాపించిన దత్తాత్రేయ గారి స్ఫూర్తి, వారు చెప్పిన దిశానిర్దేశం బట్టి అలై బలై కమిటీ పనిచేస్తూ ఉంది. గత 18 ఏళ్ళుగా ఈ కార్యక్రమం మేము నిరాటంకంగా చేస్తూ వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అంతే ఘనంగా నిర్వహించుకుంటామని భావిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు గవర్నర్లని, పలు కేంద్ర మంత్రుల్ని, రాష్ట్ర మంత్రుల్ని కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా మా ఇంపార్టెంట్ గెస్ట్లతోనే సమానం అని చెప్పాలనుకుంటున్నాం. ధన్యవాదాలు.